ప్రజలారా, మీరు ఎంతో గొప్పవారు. ప్రతి కులం వారు, ప్రతి మతం వారు ఎంతో గొప్ప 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 మహనీయులు మన రాష్ట్రంలో, మన దేశాలలో, మన ప్రాంతాల్లో జీవించి అమరులై వారు త్యాగం చేశారు. మన పూర్వీకులు చెప్పుకుంటూ పోతే పొట్టి శ్రీరాములు గారు మీకు అందరికీ జ్ఞాపకం ఉంది. పొట్టి శ్రీరాములు గారు ఒక కులానికి కోసమే మాత్రమే పోరాటం చేయలేదు. ఆంధ్ర రాష్ట్ర యావత్తు ప్రజానికాసు ప్రజానికాసం కోసం ఆయన ప్రాణత్యాగం చేశారు. అమరుడై ప్రాణత్యాగం చేసి ఒక తెలుగు రాష్ట్రానికి ఆయన పునాది వేసి రాష్ట్రాన్ని ప్రజలకు అందించాడు. అలాంటి గొప్ప నాయకుడు పొట్టి శ్రీరాములు గారు. మీరు దయతో ఆలకించండి. అలాంటి గొప్ప నాయకుడు మన జీవితాలను మార్చాడు, మనకు ఒక రాష్ట్రాన్ని అందించాడు. అలాగే పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు గారు ఎంత గొప్ప మహనీయుడో మీరు జ్ఞాపకం చేసుకోండి. అల్లూరి సీతారామరాజు గారు కేవలం తన యొక్క గ్రామానికో లేకపోతే తన యొక్క ఆ యొక్క ప్రాంతానికో ఆయన త్యాగం చేయలేదండి. యావత్తు భారతదేశాన్ని ఒక గొప్ప శిఖరాగ్ని శిఖరాగ్రంగా ఆయన చూపించాడు. కన్ను ఎర్ర చేస్తే ఎలా ఉంటుందో, ఒక పేద ఒక పేద కుటుంబం ఎలా జీవిస్తుందో ఆయన ఒక ఆ యొక్క కాలంలో ఆయన ఒక పేదవాడు. కానీ ఆయన చూపించిన చొరవ, ప్రజలను ప్రేమించాడు. ఆయన ఆయన కులాన్ని మాత్రమే, నేను నా కులానికి న్యాయం చేయాలి, నా ప్రాంతానికి న్యాయం చేయలేదని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. ఆయన అల్లూరి సీతారామరాజు గారు యావత్ భారతదేశాన్ని ఆయన ముందుండి నడిపించాడు. బ్రిటిష్ వాళ్ళని వాళ్ళని నిజంగా చెప్పాలంటే బ్రిటిష్ వారి గుండెల్లో గడగడ వణికించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అలా చెప్పుకుంటూ పోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల పట్ల, అంటరాని కులాన్ని ద్వేషిస్తున్న ప్రజలను ఆయన చక్కగా చదివాడు. ఆయన కూడా ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన గొప్పగా చదివాడు. అయినను ఆయన్ని అంటరాని కులాన్ని నుంచి వచ్చాడు అనే ఒక నెపంతో ఆయన్ని దగ్గరకు రానివ్వకుండా, ఆయన్ని ముట్టనీయకుండా, కనీసం ఆయన తాగే నీళ్లను కూడా ఆ యొక్క కుండను పగలగొట్టిన వ్యక్తులు వీళ్ళు. ప్రజలారా, దీన్ని గ్రహించండి, మీరు దయతో ఆలకించండి. అలా చెప్పుకుంటూ పోతే.